అందరికీ నమస్కారం. సుప్రీంకోర్టు ఒక కీలకమైన వ్యాఖ్య చేసింది. ఏంటి అంటే, ఒక ఆయన నా వాట్సాప్ అకౌంట్ని బ్లాక్ చేసింది వాట్సాప్ అథారిటీసు, దాన్ని పునరుద్ధరించాలి అని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేశాడు. దాని మీద విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు ప్రతి సిల్లీ థింగ్స్ని సుప్రీంకోర్టు వరకు తీసుకురావద్దని చెప్పింది ఒకటి. అలాగే వాళ్ళ లాయర్ గారు ఏమన్నారంటే ప్రాథమిక హక్కు అని చెప్పాడు. వాట్సాప్ వాడడం ప్రాథమిక హక్కు ఎలా అవుతుంది? చాలా మీడియా ఉంది, కమ్యూనికేషన్ మీడియా, చాలా యాప్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఇది ప్రాథమిక హక్కుగా భావించలేము. అవసరమైతే స్వదేశీ యాప్ ఏదైతే ఉందో ARATTAI, అది వాడొచ్చు కదా అని సాక్షాత్ సుప్రీంకోర్టు చెప్పింది. స్వదేశీ యాప్ ARATTAI ఉంది కదా, కానీ మనం ఎందుకు ఈ వాట్సాప్ల మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాం అన్నది అన్న భావన వచ్చే విధంగా వ్యాఖ్య చేసింది. ఈ ARATTAI APP గురించి నాకు పెద్దగా టెక్నాలజీ గురించి అవసరం లేదు, సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. నేను ఒకసారి డౌన్లోడ్ చేసి చూస్తాను, మీరు కూడా చూసి ఈ దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు వీడియో పెడితే మాలాంటి వాళ్ళకి కాస్త అవగాహన కలుగుతుంది. జై హింద్.